ఆ ప్రాంతమంతా లారీలమయం. అక్కడ నిత్యం వేలాది ట్రక్కులు, లారీలు పార్క్ చేసి ఉంటాయి. అదే అదునుగా భావించిన దుండగులు లారీలలో డీజిల్ చోరీ చేస్తున్నారు. క్షణాల్లో డీజిల్ను దొంగిలించి పరారవుతున్నారు. ఎంత సులువుగా అంటే అర్ధరాత్రి వాహనాలలో వచ్చి మోటార్ల ద్వారా బ్యారెళ్లలో నింపుకుని యథేచ్ఛగా దొంగతనానికి పాల్పడుతున్నారు. డీజిల్ వరుస దొంగతనాలపై my3 channel అందిస్తున్న కథనం ఇప్పుడు చూద్దాం. karimnagar లోని ఆటోనగర్ బైపాస్ రోడ్లో లారీ అసోసియేషన్ అడ్డా నెలకొంది. ఇక్కడ నిత్యం వేలాది వాహనాలను పార్క్ చేసి ఉంచుతారు. ఇది డీజిల్ దుండగులకు సులువుగా మారింది. యథేచ్ఛగా డీజిల్ను దొంగిలిస్తూ దర్జాగా పారిపోతున్నారు. ఫుల్ ట్యాంక్ చేసి ఉంచిన వాహనాలే వారికి టార్గెట్. ముందుగానే రెక్కీ నిర్వహించి పార్క్ చేసి ఉంచిన ట్రక్కుల్లో డీజిల్ను మోటార్ల ద్వారా దొంగిలిస్తున్నారు. మోటార్లతో బ్యారెళ్లలో నింపుకుని క్షణాల్లో మాయమవుతున్నారు. ఇలాంటి సంఘటనలు తరచూ జరుగుతూ ఉన్నాయంటూ లారీ యజమానులు, డ్రైవర్లు వాపోతున్నారు.
అన్ని 5 బ్యారెల్స్లో మొత్తం కలిపి తీసుకుని వెళ్ళారు. ఆ పంప్ ఏంటంటే రీజనరేషన్ పంప్ అంటది. చాలా ఫాస్ట్గా, ఇప్పుడు మన పెట్రోల్ బంక్ ఉంటుంది కదా, పెట్రోల్ బంక్ కంటే 4 times faster ఉంటుందంట. సో వితిన్ ఫ్యూ మినిట్స్ మొత్తం బ్యారెల్ నింపగలుగుతుందంట, మొత్తం సక్ చేయగలుగుతుందంట. సో అది అంత హైటెక్ టెక్నాలజీతో అలా చేస్తున్నారు అంటే వాళ్ళు మంచి ప్లాన్తో ఉన్నారు. ఇమ్మీడియట్గా పోలీస్ వాళ్ళని కూడా సంప్రదించాము, వాళ్ళు కూడా వచ్చారు, మొత్తం తీసుకున్నారు, చూశారు మొత్తము. రాత్రి చూస్తే లైట్స్ మొత్తం బంద్ ఉంటుంది, స్ట్రీట్ లైట్స్ రావట్లేదు. పెట్రోలింగ్ కూడా కొంచెం ఉండాల్సి ఉంటుంది సార్. ఫ్రీక్వెంట్గా జరుగుతుంది ఇది ఫ్రీక్వెన్సీగా జరుగుతుంది, ఇది రెగ్యులర్గా జరుగుతుంది. అండ్ మెయిన్ ఏంటిదంటే మనం డీజిల్ ఎక్కడెక్కడ అమ్ముతున్నారో మనం లొకేట్ చేస్తే ఆటోమేటిక్గా వీళ్ళు దొరికిపోతారు సార్. పోలీసు వాళ్ళు కొంచెం కాన్సన్ట్రేట్ చేసి కొద్దిగా మాలాగా ఇంకా వేరే వాళ్ళు ప్రాబ్లం కాకూడదు, ఇక మీదట కూడా ప్రాబ్లం కాకుండా కొంచెం చూడని రిక్వెస్ట్ చేస్తున్నాము.
తమ కంపెనీకి చెందిన వాహనాలలో దాదాపు 880 లీటర్ల డీజిల్ను ఎత్తుకెళ్లారని లారీ డ్రైవర్ తెలిపారు. వెంటనే ఓనర్కు సమాచారం అందించామని చెప్పారు. అనంతరం పోలీసులకు ఫిర్యాదు చేశామన్నారు. అన్ని వాహనాల్లో డీజిల్ ఫుల్ ట్యాంక్ చేసి ఉంచగా క్షణాల్లో దొంగిలించారని తెలిపారు. దుండగులు ఓ వాహనంలో వచ్చి డ్రమ్ములలో నింపుకున్నారని చెప్పారు. రాత్రి సమయాల్లో చీకటిగా ఉంటుందని, ఇదే దొంగలకు సులువయ్యిందని తెలిపారు. పెట్రోలింగ్ జరగకపోవడంతో రెగ్యులర్గా చోరీలు జరుగుతున్నాయని అన్నారు. సీసీ కెమెరాలు పనిచేయకపోవడంతో సులువుగా దొంగిలిస్తున్నారని చెప్పారు. పోలీసులు తగిన చర్యలు తీసుకుని డీజిల్ దొంగల నుండి వారిని కాపాడాలని కోరుతున్నారు.
ఆదివారం నైటు, అంటే ఆదివారం నైటు సోమవారం తెల్లవారుజామున జరిగింది సార్ ఇది. మన సుమారు 3:30 నుండి 4 గంటల ప్రాంతంలో నేను నైట్ అంతా మెలకువతో ఉన్నా, పడుకోలేదు. ఇక పక్కా వాళ్ళు కూడా వీళ్ళందరూ ఇక్కడ ఉండే 12 గంటల వరకు. ఇక వాళ్ళు వెళ్ళిపోయారు. నేను 4 గంటలకు వచ్చి చూసేసి ఒకసారి రౌండ్ కొట్టి వచ్చి పడుకున్నా. తెల్లారి 8:30కు లేచేసరికి డీజిల్ మొత్తం పోయింది. క్యాప్లు తీసేసుకున్నాడు. ఎంబటే మా సార్కి ఫోన్ చేసి కంప్లీట్ చేసేసినాం. మా ట్రిప్ అయిపోయింది. రాగా డీజిల్ ఫుల్ ట్యాంక్ చేసేసి వచ్చినాం. 11 తారీఖు నాడు 12 తారీఖు ఇక్కడ బండ్లు పార్క్ చేసినాం. 12 తారీఖు నుండి 20 తారీఖు వరకు మాకు ఏ ప్రాబ్లం లేకుండే 20 తారీఖు తెల్లవారుజామున అంటే సోమవారం నాడు పొద్దున జరిగింది ఇది. అన్ని ట్యాంకులకు ఫుల్ ట్యాంక్ చేసేసినాం. మినిమం సుమారు 850 నుండి 900 వరకు డీజిల్ వెళ్ళిపోయింది సార్.
మాకు ఇక్కడ బ్యాటరీలు, డీజిల్, లక్షల సామాన్ పోతుంది సార్. ఈ పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుందో సార్ మాకు తెలియదు. నిఘా పెట్టాలి సార్. కొంచెం మాకు సహకరించాలి సార్. నైట్లో సీసీ కెమెరాలు ఉంటలేవు, పని చేస్తలేవు సరిగా. డీజిల్ బాగా పోతుంది సార్. ఇంకా సార్ మాకు డీజిల్ డిజైర్ కార్ వస్తుంది సార్, వితౌట్ నెంబర్ ప్లేట్. అందులో బ్యారెల్ నైట్లో బ్యారెల్ ఉంటాయి. ఆ మోటార్ పెట్టి వాళ్ళు డీజిల్ నింపుకొని వెళ్ళిపోతారు సార్. కూలర్ వాటర్ పంప్ వస్తుంది కదా, సేమ్ అట్లనే చిన్న మోటార్ ఉంటుంది సార్. అది పెట్టి మొత్తం గుంజుకుంటారు సార్. గుంజుకొని బండి సైడ్లో పెట్టి ఎవరైనా ఆ సమయంలో తీసుకొని వెళ్ళిపోతారు సార్. కొంచెం పోలీస్ చర్య తీసుకుంటే బాగుంటుంది సార్. కానీ ఎవరు పట్టుకుంటలేరు, వాళ్ళు దొరుకుతలేరు సార్.